హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో పునుగుల రెసిపీని చూపించబోతున్నాను. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మనం 5 to 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ చేసుకునే రెసిపీ ఇది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి 1 కప్పు వరకు బియ్యం పిండి, 2 స్పూన్ల వరకు పుల్లటి పెరుగుని యాడ్ చేసుకొని తీసుకోవాలి. పుల్లటి పెరుగు లేని వారు ఏం చేయాలో ముందు వీడియోలో చెప్తాను. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. పునుగులు వేయడానికి వీలుగా ఉండే విధంగా పిండినైతే కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలోకి 1 కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి తరుగు, వెల్లుల్లి తరుగుని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు వరకు కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగుని కూడా వేసి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. జీలకర్ర ప్లేస్లో మీరు వాముని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు లేకపోతే స్కిప్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం కలిసిపోయే విధంగా ఒక్కసారి పిండిని కలిపేసుకోవాలి. పిండి మరీ లూజ్గా అయిపోయింది అనుకోండి, ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, మనకి పునుగుల షేప్లో రావు అని గుర్తుంచుకోండి. ఈ విధంగా ఖచ్చితంగా పునుగులు వేయడానికి అనుకూలంగా ఉండే విధంగా పిండిని కలుపుకోవాలి. చివరిగా పునుగులు అనేవి ప్లఫీగా రావడం కోసం పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. మనం పునుగులు వేస్తాము ఇప్పుడు అనుకునే ముందు మాత్రమే వంట సోడాని అయితే యాడ్ చేసుకొని తీసుకోవాలి. మొత్తం ఒక్కసారి వంట సోడా మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకొని ఇప్పుడు నెమ్మదిగా పునుగులు వేసేసుకొని తీసుకోవడమే. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పునుగుల్లాగా వేసేసుకోవాలి. నెమ్మదిగా ఒక్కదాని తర్వాత ఒకటి వేసుకుంటూ, ఒక్కదానిపైన ఒకటి వేయకుండా కొంచెం స్పేస్ ఇస్తూ వేసామంటే పొంగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అన్నింటినీ వేసేసుకొని మధ్యలో అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పుల్ల పెరుగు లేనివారు ఏం చేయాలో చెప్తాను అన్నాను కదా. ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దీనిపైన మన ఇంట్లో ఉన్న గరం మసాలా, ధనియా పౌడర్ అన్నిటినీ మిక్స్ చేసి పైన చల్లుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ANUKRVLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసారు, ఒక లైక్ వేసుకోవచ్చు కదా. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.